వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై అమరావతి ఉద్యమ నేత kolikipudi Srinivas Rao చేసిన సంచలన వ్యాఖ్యల నేపథ్యంలో ప్రస్తుతం రాజకీయ దుమారం కొనసాగుతుంది. రామ్ గోపాల్ వర్మ తల నరికి ఎవరైనా తెస్తే వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తానని kolikipudi Srinivas Rao ఒక టీవీ డిబేట్ కార్యక్రమంలో చేసిన వ్యాఖ్యలపై రామ్ గోపాల్ వర్మ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక రామ్ గోపాల్ వర్మను ఉద్దేశించి నాగబాబు కొలికిపూడి వ్యాఖ్యలపై ఆసక్తికర ట్వీట్ చేశారు. నాగబాబు తాను చేసిన ట్వీట్లో ఆర్జీవీ తల నరికితే కోటి రూపాయలు ఇస్తానని ఆవేశంగా మాట్లాడిన వ్యక్తి యాక్షన్కు రియాక్షన్గా ఇలాంటి వ్యాఖ్యల వల్ల ఎవరైనా తనపై దాడి చేసే అవకాశం ఉందని, తనకు ప్రాణహాని ఉందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు ఆర్జీవీ అంటూ పేర్కొన్నారు. ఇక దీనిపై తన కన్క్లూజన్ ఇచ్చిన నాగబాబు ఆర్జీవీ గారిపై అటువంటి వ్యాఖ్యలు చేయడం తప్పు, నేను కూడా వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాను అని పేర్కొన్నారు. ఆర్జీవీ గారు, మీరు ఏం భయపడకండి, మీ జీవితానికి ఏ డోకా లేదు, మీ ప్రాణానికి ఏ అపాయం వాటిల్లేదని నేను హామీ ఇస్తున్నాను అంటూ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆ మాటకొస్తే ఇండియాలో ఏ పనికి మాలిన వెధవ మీకు ఎటువంటి హాని తలపెట్టడు. హీరో విలన్ కొట్టుకుంటుంటే కమెడియన్ గారిని ఎవడు చంపడు కదా, మీరు ఏం వర్రీ అవ్వకండి, కాబట్టి నిశ్చితంగా నిర్భయంగా ఓ వోడ్కా పెగ్గేసి పడుకోండి అంటూ నాగబాబు ఆర్జీవిని టార్గెట్ చేశారు. నాగబాబు వ్యాఖ్యలకు కౌంటర్ వేశారు రామ్ గోపాల్ వర్మ. సార్, నాకన్నా పెద్ద కమెడియన్ ఎవడంటే నా సినిమాలో మీరు అంటూ నాగబాబును మళ్లీ టార్గెట్ చేశారు. మీ తమ్ముడి దగ్గర డబ్బులు అడుక్కొని టీ తాగి పడుకోండి అంటూ వర్మ నాగబాబుపై ట్వీట్ చేశాడు. ప్రస్తుతం ఈ ఇద్దరి ట్వీట్లపై చర్చ జరుగుతుంది. రామ్ గోపాల్ వర్మని జన సైనికులు, నాగబాబుని వైసీపీ శ్రేణులు ఈ వ్యవహారంలో టార్గెట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా రచ్చ చేస్తున్నారు.